రాయల్ బ్లూ అండి, చాలా సూపర్ లెహెంగా అనమాట. సో మనకి ఇప్పుడు వచ్చేది మొత్తం marriages season, festival season and marriages season. So ఒక లెహెంగా అనేది తీసి పెట్టుకుంటే ఏదో ఒక టైంలో డెఫినెట్గా యూజ్ అయిపోతుంది అనమాట. మనకి ఫెస్టివల్కి కానీ మ్యారేజెస్కి కానీ ఇంత పెద్ద బ్రైడల్ లెహెంగా అనేది మనం మీరు స్టిచ్ చేసుకోవాలన్నా చాలా కాస్ట్ అవుతుందండి. మెటీరియల్ తీసుకుంటేనే అయిపోతుంది ఆ కాస్ట్. సో అందుకోసమే బయట చాలా కాస్ట్ పెడుతున్నారు. ఇంత పెట్టి చేసినప్పుడు డెఫినెట్గా మార్జిన్ అనేది తీసుకుంటారు. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఈ ప్రైస్, క్వాంటిటీలో సేల్ కాబట్టి మాత్రమే ఈ ప్రైస్ అనమాట మన దగ్గర. సో ప్యూర్ బ్రొకెట్ లెహెంగాస్ మొత్తం వర్క్తో చాలా బాగుంది. సో ఎవరు వేసుకున్నా బాగుంటుందండి. రాయల్ బ్లూ అయితే ఎవరు వేసుకున్నా బాగుంటుంది. రాయల్ బ్లూ బ్రొకెట్ లెహెంగా అండి, ఫుల్ డిమాండ్ ఉన్న కలెక్షన్, ఫుల్ స్టాక్ అయితే రీస్టాక్ అయింది. Brocade lehenga, royal blue brocade అనమాట. మనకి మళ్ళీ రెడీ చేయాలి అంటే, స్టాక్ మళ్ళీ రెడీ చేయాలి అంటే చాలా టైం పడుతుందండి. మీకైతే చాలా టైం పడుతుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మళ్ళీ రెడీ చేయాలంటే ఫుల్ డిమాండ్ ఉన్న ఐటము. నంబర్ ఆఫ్ కలెక్షన్ థౌజండ్స్లో రీస్టాక్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ స్టాక్ క్లియర్, ఇంకో 200 పీసెస్ ఏమో ఉన్నాయి. సో మొత్తం స్టాక్ అవుట్ అయిపోతుంది. మళ్ళీ చేయాలంటే చాలా టైం పడుతుందండి. సో ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది వచ్చేసి మనకి బ్రొకెట్ లెహెంగా బయట మనకి 9000 రేంజ్లో ఉంది. సో మన దగ్గర అయితే చాలా లో ప్రైస్లో కంప్లీట్. ఇదంతా మనకి వచ్చేసి జరీ అండి. మీకు ఏదైతే కనిపిస్తుందో మొత్తం జరీ, ఇన్నర్ కాటన్ లైనింగ్ అనేది వేయడం జరిగింది. విత్ జార్జెట్ దుపట్టా విత్ బెల్ట్తో సహా వస్తుందన్నమాట.